ఒక పక్క పండుగ వాతావరణం, సంక్రాంతి పండుగకి సెలవులు రాబోతున్నాయి. పండుగకి అందరూ వెళ్ళాలనుకుంటారు. వెళ్తే హైదరాబాద్లో ముఖ్యంగా చూసుకుంటే కనుక రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఎంతోమంది హైదరాబాద్కి వచ్చి జాబులు చేస్తూ స్టడీస్ కోసం లేదంటే కోర్సుల కోసం వస్తూ ఉంటారు. వాళ్ళందరూ వెళ్ళడానికి ఇప్పుడు సంసిద్ధంగా ఉన్నారు. కాకపోతే హెచ్ఎంపీ వైరస్ అనేది ఆపేస్తుంది, భయానికి గురి చేస్తుంది. ఈ పరిస్థితుల్లో హెచ్ఎంపీ వైరస్ అనేది ఎంత ప్ర- ఎంతవరకు ప్రభావితం చూపిస్తుంది? అసలు ఎస్ hmp virus అంటే ఏంటి?
ప్రతి వింటర్ సీజన్లో we get influenza like illness. Influenza అంటే మామూలుగా జలుబు, కామన్ కోల్డ్. అదేలో ఇన్ఫ్లుయెన్జా పాజిటివ్ అయితే we call it as influenza. R S V positive అయితే we call it as R S V infection. Same సిమ్టమ్స్లో we get COVID and then H M P, that is human metapneumovirus. ప్రతి సీజన్లో వింటర్లో we get something called as influenza like illness. Where do we call as influenza like illness అంటే మామూలుగా దగ్గు, జలుబు, ఫీవర్, తలనొప్పి, ఈ సిమ్టమ్స్ ఉంటే ప్లస్ రన్నింగ్ నోజ్లో అంటే so you will have a influenza like illness. And క్యాజువల్గా without doing test we give patients rest, rehydration, మామూలుగా ట్రీట్మెంట్. దేవుడు కృప నుండి నైంటీ పర్సెంట్ రికవరీ అవుతుంది.
Okay.
If patient gets admitted, ఆ కేసులో అది కూడా అందరికీ we don't send the test. Only ten twenty పర్సెంట్కి somebody who reaches I C U we send the test. ఆ టెస్ట్లో out of hundred thirty percent పేషెంట్స్కి సంథింగ్ కమ్స్ అవుట్. ఆ థర్టీ పర్సెంట్లో only five to six percent H M P మేము ఆల్రెడీగా చూసాను. మీడియాలో ఏం న్యూస్ ఉన్నది, two cases in Tamil Nadu, one case in Bengaluru కదా.
అహ్మదాబాద్.
హా, బట్ యాక్చువల్గా ఇక్కడ హైదరాబాద్లో ఆల్రెడీగా నేను ఒక టెన్ ట్వంటీ పేషెంట్ చూసాను. దేవుడి కృప నుండి everybody has recovered. Only thing is కొద్దిగా చైనా పేరు వచ్చింది అండ్ న్యూస్లో వచ్చింది, that's why అందరికీ కొద్దిగా డౌట్ ఉన్నది. ఎస్, మీ కొద్దిగా పెద్దవాళ్ళు ఉంటే కొద్దిగా జాగ్రత్త జాగ్రత్తగా ఉండాలి, బయట వెళ్ళకూడదు, మాస్క్ యూజ్ చేయడం మంచిది, హ్యాండ్ షేక్స్ బాగలేదు, నమస్తే మన ఇండియన్ కల్చర్ ప్రకారంగా నమస్తే చేయండి, అందరితో దూరం ఉండండి. మామూలుగా కోవిడ్ లాగా ప్రికాషన్ తీసుకుంటే మంచిది. అది ఇప్పుడు కూడా ఇప్పుడున్న ఒకసారి once in a month I see COVID patients. Covid పూర్తిగా పోయింది అట్లా లేదు, బట్ ఫుల్ రికవరీ అవుతుంది. సో ఆఫ్టర్ పాండికి పాండమిక్ పోయిన తర్వాత కోవిడ్ పేషెంట్స్కి రెగ్యులర్గా చూస్తున్నాను. దేవుడి కృప నుండి మోర్టాలిటీ లేదు, ఎవ్రీబడి సర్వైవ్స్. హెచ్ఎంపీతో కూడా ఇఫ్ ఇప్పుడు టేక్ my words, మీకు ఉండొచ్చు నాకు ఉండొచ్చు. నాకు ఈరోజు మామూలుగా సోర్ త్రోట్ ఉంది, అది మామూలుగా గొంతు నొప్పి ఉంది, so I can have some virus. అది ట్రీట్మెంట్ అవసరం? Answer is no. అది బాగా అది భయం ఉండాలి? నో. Because నేను being a doctor at Apollo Hospitals, daily I see patient with fever, దగ్గు, వాంతి, జ్వరం. Only thing is rest.
అంటే చాలామంది కరోనాకి రాక అంటే కరోనా గురించి స్టార్టింగ్లో ఏదైతే ఇప్పుడు హెచ్ఎంపీ వైరస్ అని అనుకుంటున్నామో అప్పుడు కరోనా ఉండేది. కరోనా గురించి బాగా లైట్ తీసుకున్నాం. కొంతమంది పారాసెటమాల్ టాబ్లెట్ వేసుకుంటే సరిపోతుంది అది ఇది అని చెప్పేసి రకరకాలుగా దాన్ని హెల్ప్ చేశారు. ఆ నెగ్లెక్ట్ చేయడం వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోయారు. అలా ప్రభావితం ఏమైనా చూపిస్తుందా లైట్ తీసుకోవడం వల్ల? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
పీజే మీడియా ద్వారా అందరికీ ఒక మాట I would want to tell you. మా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో మ్యాక్సిమం డ్యామేజ్ కోవిడ్ టైంలో అయింది because of fake news, because of Googlers. కోవిడ్లో కూడా patient needed rest, rehydration, reassurance. ఇప్పుడు ఏమైంది, everybody is becoming doctors by themselves. అది పెద్ద ప్రాబ్లం. చాలా మంది చూస్తున్నాను IT professionals, వాళ్ళకి I tell them twenty minutes of googling cannot be compared with twenty minutes of experience doctors knowledge. So భయపడకండి, అది క్లియర్ కట్. మీకు దగ్గు, వాంతి, జ్వరం, ఆయాసం ఉంటే రెస్ట్ తీసుకోండి. రెస్ట్ చాలా ఇంపార్టెంట్. మీకు మామూలుగా ఫీవర్ ఉంటే if you take rest for two to three days, ninety percent tablet లేకుండా కంట్రోల్లో వచ్చేస్తుంది. సో రీహైడ్రేషన్, మంచి నీళ్ళు తాగండి, టీ, కాఫీ, ఫ్రూట్ జ్యూస్, నారియల్ పానీ కానీ మజ్జిగ అది తాగండి, అది చాలా ఇంపార్టెంట్. రీఅష్యూరెన్స్, డాక్టర్ సలహా ప్రకారంగా ట్యాబ్లెట్ తీసుకోండి. కోవిడ్ టైంలో కూడా ప్యానిక్ ఎక్కువ క్రియేట్ అయింది. ఖచ్చితంగా there was a problem, ఖచ్చితంగా something was needed to be done and we have managed it. ఇప్పుడు కూడా patients are dying with influenza, with COVID and even probably with H M P also. Say positivity రేటే మనకి తెలీదు. If we see hundred patients, only థర్టీకి it comes positive. So సెవెంటీకి అది లేదా? అట్లా లేదు, సెవెంటీ కూడా అది ఉన్నది, ఇన్ఫ్లుయెన్జా లైక్ ఇల్నెస్ ఉన్నది, but they recover and we're happy. మాకు ఏంటి ఇది స్టాటిస్టిక్స్లో చాలా ఇంపార్టెంట్, మన పర్సనల్ కోసం, మన రిజల్ట్స్ కోసం పేషెంట్ చాలా ముఖ్యం. పేషెంట్ ట్రీట్మెంట్ ఇస్తే patient has improve, we're happy with that. ఈజీగా ఒక ఎగ్జాంపుల్ ఇస్తున్నాను. ఈరోజు కొట్టండి, how many dengue cases in Hyderabad? They will say whole మంత్లో ఐదు వందల patients have come with dengue.
Five hundred cases in dengue in Hyderabad. Babu, five hundred patients every hospital have seen it in Hyderabad and the Telangana. It just that ఆ కేసెస్కి డెంగ్యూ పాజిటివ్ రిపోర్ట్ రాలే. అర్థమైందా? So it's all a game of statistics. అది కూడా కరెక్టే, because it's a duty of government to make sure there is no unnecessary panic. So that's what see, I'm very jealous of you because journalism is a very important pillar of democracy. So కొద్దిగా ఫేక్ న్యూస్ ద్వారా there panic create అవుతుంది, సెన్సేషనలైజేషన్ అవుతుంది, బట్ జాగ్రత్త ఉండాలి. So you cannot be over reacting, you cannot be under reacting. ఖచ్చితంగా if you are going to, మీరు ముందు ఒక క్వశ్చన్ అడిగారా సార్, ఇప్పుడు సంక్రాంతి సీజన్ ఉన్నది, అది సంక్రాంతికి అందరు బాగా అది పెరుగుతుంది, మూమెంట్స్.
రద్దీ అనేది బాగా పెరుగుతుంది. ఎస్,
ఎస్, సో జాగ్రత్త తీసుకోండి. లెస్ దెన్ ఫైవ్ ఇయర్స్ పిల్లలకి కొద్దిగా ఇన్ఫెక్షన్ ఛాన్సెస్ ఎక్కువ ఉన్నది. మోర్ దెన్ సిక్స్టీ ఫైవ్కి ఇన్ఫెక్షన్ రిస్క్ ఎక్కువ ఉంది. డయాబెటీస్ పేషెంట్స్కి కొద్దిగా రిస్క్ ఎక్కువ ఉంది. లావ్ వాళ్ళకి ఇన్ఫెక్షన్ ఎక్కువ ఉంది. Plus you know immuno compromise status, ఎవరైనా who's a cancer patient, renal failure, plus స్టీరాయిడ్స్లో ఎవరైనా తీసుకుంటున్నారు వాళ్ళకి కాంప్లికేషన్ ఛాన్సెస్ ఉన్నాయి. So they should use the mask regularly, strictly, and they should not have the hand shaking. ఇది ఎట్లా స్ప్రెడ్ అవుతుంది? If I'm speaking your నాకు బాగా దగ్గరే ఉంటే డ్రాప్లెట్స్ ఇన్ఫెక్షన్ పాసిబిలిటీ ఉంటుంది. లేకపోతే మా హ్యాండ్స్లో ఉన్నాయి, సో హ్యాండ్ వాషింగ్ కావాలి. హ్యాండ్లో ఉన్నాయి, I put my hand here, మీకు కూడా ఎక్కడ పెడితే మీకు రావచ్చు. That's a normal way any virus which causes influenza అది స్ప్రెడ్డింగ్ అవుతుంది.
అంటే లాస్ట్ టైం చూసుకుంటే దాదాపు ఐదు లక్షలకు పైగా ప్రాణాలు కోల్పోయాం. ఆన్ రికార్డ్ చెప్తున్నది ఇండియా మొత్తం మీద. అండ్ ఆఫ్ రికార్డ్ ఎంత ఉంటుందో మనకు తెలియదు, తెలియని రిపోర్ట్లు ఎన్నో ఉంటాయి.
Correct correct
అలాగా నెగ్లెక్ట్ చేయడం వల్లనే ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు కదా. అక్కడి వరకు తెచ్చుకోవడం కన్నా మనం ఏదైతే ముందుగా పాటిస్తే ఆదిలోనే తుంచేయడం అని అంటూ ఉంటారు. అట్లా తుంచేయడానికి ఏమైనా ఉందా? అరికట్టడానికి ఏముంది?
Prevention is always better than cure, number one. Number two is ఇది హెచ్ఎంపివి కోవిడ్ లాగా లేదు. ఇదిలో ఫెటాలిటీ బాగా తక్కువ. నాకు యాక్చువల్గా ఒక పేషెంట్స్ కూడా డెత్ అయింది తెలియదు. ఓకే, అండ్ మోర్టాలిటీ కానీ మార్బిడిటీ బాగా బాగా తక్కువ. అండ్ ఇది కొత్తది కూడా లేదు. కోవిడ్ వాజ్ అ కొత్త వైరస్. మనకి we know H M P V from twenty to fifty years ఆల్రెడీగా చూసాను. ఇది వేరు వేరు హాస్పిటల్స్లో చిన్న పిల్లలకు ఆల్రెడీగా it has come positive ఆ టైంకి, because గవర్నమెంట్ సైడ్ నుండి అది ఇండికేషన్స్ లేదు. So we have not notified it. But as per I have, నేను ట్రీట్ చేసా, అది I do not see, I don't remember it. But ఖచ్చితంగా మామూలుగా డాక్టర్స్తో మాట్లాడి, మా కొలీగ్స్తో మాట్లాడి, ఆ డాక్టర్ గారు ఒక ఫైవ్ టెన్ పేషెంట్ నేను కూడా చూసా and everybody has improved. So ఇది పిల్లలు హాస్పిటల్లో కూడా కొన్ని my friends ఉన్నాయి అట్ అంకురా హాస్పిటల్, కొన్ని ఫ్రెండ్స్ ఉన్నాయి at Apollo and all different hospital, they all have seen positive report కూడా నేను రిపోర్ట్ చూసాను. ఐసీఎంఆర్ ప్రకారంగా ఆర్ సిడిసి ప్రకారంగా few reports they accept, few reports they don't accept. So మా మామూలుగా జనాల కోసం ఏంటి, this is a common viral illness. అదేలో బాగా భయపడకండి, మీరు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తీసుకోండి.